తెలుసుకో, నీవు ఈ లోకాన్ని విడువక ముందరే ఈ సత్యాన్ని ఎరిగి మేలుకో అనేది ఈ పత్రిక మా సహోదరులు పంచుతున్నారు. ఇది చాలా మనకు వర్తిస్తుంది. మరణము తరువాత ఏమి సంభవించునో ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు. ప్రతి మనిషికి తెలుసు మనిషి చనిపోతాడన్నది వాస్తవమే. కానీ మరణము తరువాత ఏమి సంభవిస్తుంది, ఇది మనం ఆలోచించాల్సిన విషయం. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళము వశము కాకుండా తప్పించగలవాడెవడు. మరణం అనేది చాలా దగ్గర సమీపంలో ఉంది, అది ఎక్కడో ఉందనుకుంటున్నాం మనం. మనం లాకర్లో వెండి బంగారాలు పెట్టుకొని తాళం చెవులు జోబులో పెట్టుకోవచ్చు, భూములు రిజిస్టర్లు చేసుకొని బీరువాలో పెట్టుకోవచ్చు, మరి ఆస్తులు బయట దేశాల్లో పెట్టుకొని ఇక్కడ కూడా మన పేర్ల మీద చలామణి కావచ్చు. కానీ మరణాన్ని బయట దేశాల్లో పెట్టలేము, బీరువాలో పెట్టలేము, లాకర్లో పెట్టలేము. కానీ మరణం అతి సమీపంగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈ ఆత్మ ఈ శరీరమును వదిలిపోక ముందరే ఈ సత్యాన్ని నువ్వు గమనించాలి. నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎక్కడికి పోతున్నాను, నా దేశం ఏది, నా ఊరేది అనేది మనిషి తెలుసుకుంటున్నాం ఈ భూమి మీద. అయ్యా మీది ఏ దేశం అంటే మాది ఆంధ్రప్రదేశ్ అయ్యా అంటాం. మీది ఏ ఊరంటే కర్నూలు జిల్లా పరం పద్దిపాడు గ్రామము అంటాం. చూసారా, అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ అన్నీ ఉంటాయి. కానీ మన ఆత్మకు కూడా ఒక పిన్ కోడ్ నెంబర్ ఉందండి. ఈ భూమి మీద మనిషి జీవించడానికి ఆధారు కార్డు నంబర్ ఎంత అవసరమో, మరి పరలోక రాజ్యానికి వెళ్ళాల్సిన దానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏది? ఆ మార్గం ఏదంటే యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును.
నేనే మార్గమును, సత్యము, జీవం.
నీవు శరీరంలో ఉన్నంత వరకు ఈ భూమి మీద ఉంటావు. నీ శరీరంలో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోతే దానికి మార్గము ఎవరు చూపించేవారు లేరు. నేను తప్ప ఎవరు లేరని అన్నాడంటే కారణము ఆయనకు పరలోక రాజ్యం గురించి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమికి మనలాంటి మానవ శరీరము ధరించుకున్నాడండి. 30 సంవత్సరాలు జీవించాడు. 3.5 సంవత్సరాలు ఇలాగే పరిచర్య చేశాడు. ఆయన పరలోక రాజ్యం ఉందని ప్రకటించాడు. ఆ ప్రకటించిన యేసు ప్రభు సెలవిస్తున్న నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరని సవాలు విసిరిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక యేసుక్రీస్తు ప్రభు.
ఎందుకంటే మానవులందరూ ఈ భూమి మీద వచ్చి తల్లి గర్భం నుండి బయటకు వచ్చారు. బీడి, గోవా, గుట్కా, తంబాకు, మరి మందు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాలు అన్ని చేస్తున్నారు. కానీ ఇలాంటి మానవ శరీరమే ధరించుకున్న పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఆయన జీవించి చూపించాడు. పవిత్రుడుగా జీవించాడు, నిష్కలంకుడుగా జీవించాడు. ఈ మనుషులందరి కొరకు తన యవ్వన రక్తాన్ని చిందించాడు. ఆ శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసు ప్రభు ఎందుకు మరణించడం జరిగిందంటే, నీవు నేను మరణిస్తే పాతాళానికి, అగ్నిగుండానికి మన ఆత్మలు వెళ్ళిపోతాయని ఆ ప్రభువే మనలను ప్రేమించాడు. ఆ సృష్టికర్తైన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును సజీవుడుగా ఈ భూమి మీదకి మన కొరకు ఆయన లేపాడు సమాధిలో నుండి. సమాధిలో నుండి లేచిన యేసుక్రీస్తు ప్రభు, సజీవుడైన యేసు ప్రభు పిలుస్తున్నాడు, సమస్త భారము మోయుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ఇక్కడ విశ్రాంతి లేదమ్మా. తెల్లారితే పొద్దు ముగ్గితే ఇల్లు అలకాలి, ముగ్గులు వేయాలి, కళ్ళెం చల్లాలి, బర్తలు తోమాలి, మరి వంటలు చేయాలి, మళ్ళీ కడగాలి, మళ్ళీ తినాలి, స్నానం చేయాలి, మళ్ళీ పనులకు పోవాలి.
మళ్ళీ పనులకు పోవాలి.
అయ్యో విశ్రాంతి లేదు, నా ప్రాణానికి ఏంది ఈ బాధ, అయ్యో నేను చచ్చిపోతే బాగుండు అనుకుంటూ ఉంటారు చాలా మంది.
విశ్రాంతి లేదు.
నాకు మరణం వస్తే బాగుంటుంది కదా. నీవు చెప్పినట్లు మరణం రాదు. దేవుడు నిర్ణయించిన మరణం ఉంది. ఆ మరణము రాకముందరే, వల్లకాటికి పోకముందరే, దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకున్నట్లు ప్రాణముండగానే యేసుక్రీస్తు ప్రభును ప్రభు అని నువ్వు నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు.
యేసు ప్రభుని నమ్ముకో.
ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం, ఇది చాలా మనకు దగ్గర సమయం, ఇది కులమతాలకు తావులేని సమయం, ఇది పరలోక రాజ్యానికి మార్గమైన సమయం. నేడే ఈ మంచి సమయాన్ని మీరు మరి సద్వినియోగం చేసుకుంటారని మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నీ కొరకు తెలుసు. అయ్యా, అమ్మా, అక్క, రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని నమస్కారం చేస్తున్నాం. ఇది మీ వీధుల్లో వచ్చి కేకలు పెట్టి ఎందుకు చెప్తున్నామంటే పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యానికి ఏకైక మహాపురుషుడు ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడైన యేసుక్రీస్తు సర్వ మానవాళి 800 కోట్ల ప్రజల కొరకు ఆయన రక్తం కార్చాడు. యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలందరి కొరకు ఆయన బలియాగమైపోయాడు. ఆ శిలువ మరణం పొంది ఆయన రక్తం కార్చి ఆయన మరణించి సమాధి చేయబడి నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఉచితమైన కృప ఉచితముగా పొందండి అని చెప్తున్నాడు.
ఉచితమైన రక్షణ,
ఉచితమైన రక్షణ ఇది డబ్బుతో కొనలేంది.
పాపం నుంచి విడుదల.
పాపం నుంచి విడుదల. అమ్మా రండమ్మా, యేసు ప్రభు నమ్మండి.
రండి, యేసు ప్రభుని నమ్మండి.
చనిపోతే పాతాళం ఉందమ్మా, అగ్నిగుండం ఉందమ్మా.
ఆ స్థితి నుంచి తప్పించు
అయ్యా ఆ స్థితి నుండి తప్పించగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువే.
దేవుడు యేసు ప్రభువే. రండి, యేసు ప్రభుని నమ్మండి.
రండి, యేసు ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసే రక్షణ, యేసే మార్గము, యేసే నిత్య జీవము.
యేసే నిత్య జీవం.
Thank you. God bless you.
Praise the Lord.
Praise the Lord.